సార్ సార్ సార్, ఏమిటి సార్ మీరు అలా ఇలా పరిగెడుతున్నారు?
ఏమిటి నువ్వు? ఏం చెప్పమంటావయ్యా, శుభ్రంగా ఉన్న నా ఆరోగ్యాన్ని నాశనం చేసుకున్నాను.
ఏమైంది సార్ మీ హెల్త్కి?
కొత్త కవులందరూ కలిసి కొత్త రచనకి శ్రీకారం చుట్టినట్టు కుర్రోళ్ళందరూ కలిసి వంటగదిలో దూరి వంట చేయడం ఆరంభించారు. ఏం చేస్తున్నారని వంటగదిలోకి వెళ్ళి చూస్తే వాళ్ళ ఎన్ని నా చేత తినిపించి నా మీద ఎక్స్పెరిమెంట్ చేశారయ్యా. సైంటిస్టులు ఎలకమే చేసినట్టు 7 సార్లు తిరగలేక చేస్తున్నాను అనుకో. అవును, నువ్వు ఎందుకైనా నాపుతున్నావు?
ఏం లేదు సార్, ఇద్దరు మనుషులు ఒక చోట కలిసి ఉంటేనే ఏవో సమస్యలు వస్తుంటాయి కదా.
అవును.
మరి ఇంతమంది మనుషులు ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో ఆనందంగా ఎలా కలిసి ఉండగలుగుతున్నారండి?
అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు అవసరం నీకు ఇది?
తెలుసుకుందామని.
ఏంటో తెలుసుకునేది? ఒక్క మాటలో చెప్పాలంటే ఇంట్లో అత్తా కోడళ్ళ గొడవలు ఉండవు, ఆలు మగల అలకలు ఉండవు, తోడి కోడళ్ళ మధ్య శాపనార్థాలు ఉండవు. Monday to Friday work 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 చేస్తే తప్ప వేరే పనే ఉండదయ్యా. శనివారం వచ్చిందంటే ఇల్లు దేవాలయంలా ఉంటుంది. ఆదివారం వచ్చిందంటే చూస్తున్నావు కదా, క్లబ్బు, పబ్బు, రెస్టారెంట్ అన్నీ ఒకే చోట కలిసినట్టుంటాయి. ఇప్పుడు ఈ టైంలో ఇవన్నీ అడగటం అవసరం ఉంటావా?
ఇది అందరికీ సాధ్యమా?
వస్తున్నా, అక్కడికే వస్తున్నానయ్యా. ఈ ఇంట్లో పెద్ద రాయుడు, చిన్న రాయుడు, బుల్ రాయుడు అని నీ ఎంతలు ఎవరు ఉండరయ్యా. అందరికీ పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. అందుకని తప్పు చేయాల్సిన అవసరం ఏంటయ్యా? కానీ ఒక విషయం చెప్పమంటావా, నువ్వు చేసింది చాలా తప్పయ్యా.
నేనేం తప్పు చేశానండి?
ఏం తప్ప? నేను చచ్చిపోతాను రా మొగుడా అంటే ఇక్కడ పట్టుకుని నానా ప్రశ్న వేస్తావా? అమ్మగాడు పాడా.
అమ్మా కోడల పిల్ల, ఇన్ని ఐటమ్స్ ఆ కుర్రకారు కిచెన్లో దూరి చేశారా?
జాగ్రత్తమ్మా. మావయ్య, కృష్ణమూర్తి మందాక రానీలేదు.
నేను అప్పుడే అనుకున్నానమ్మా.
లక్ష్మి, నీకోసమే ఎదురు చూస్తున్నావమ్మా.
ఎందుకు?
మీ ఆయన నీ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నాడు.
పర్మిషనా? ఏం పర్మిషను? మందా? ఎన్ని పగిలేశారు? ఒకటా, రెండేనా? ముందా కళ్ళజోడు తీయండి.
ఇంకో పెగ్గేరా సన్ను.
వెయ్ వెయ్.
గుడ్ మార్నింగ్ తాతయ్య.
Good morning, enjoy
అలాగే తాతయ్య. బాబాయ్ నేను తీసుకుంటున్నా.
రండి అమ్మా, రండి రండి.
వీళ్ళ కాపీలు చూడండి రా ఎవరన్నానే. ఈడు అక్కడ ఏ పనికి పనికిరాడు, ప్రతి పనికి అడ్డమే.
బాబాయ్ ఎట్రా?
ఏం కావాలి?
ఎప్పుడు చూసినా పనులేనండి నీకు. ఆదివారం కూడా ఆట విడుపు లేదా?
అందరూ మగ పెళ్లివారైతే ఆడపెళ్లివారు ఎవర్రా?
పోనీ ఓ పెగ్గు పీకు.
ఏంటి పీకేది? గోడౌన్ నుంచి బియ్యము, పప్పులు, బత్తాలు తెప్పించాలి. అన్ని చోట్ల కూరగాయలు, నూనె సప్లై చెయ్యాలి. నేను కూడా మీతో తాగుతా కూర్చుంటే మీకు ఏం కావాలో ఎవడ చూస్తాడరా? రేయ్, వీళ్ళకి నాకు మంచిగా ముక్కలు పెట్టండి రా, లేకపోతే పేక ముక్కలు తినేస్తున్నారా.
ముక్కేవయ్యా ముక్కే.
పిల్లలు మీరు కూడా వెళ్ళి ఆడుకోండి, ఆడుకోండి.
అమ్మా, అయ్యా, కాసేపు నిశ్శబ్దంగా ఉండండి. నేను చెప్పబోయేది వినండి. వచ్చే నెల 7వ తారీఖున మన ఇంట్లో ఒక ముఖ్యమైన పండగ జరగబోతోంది.
మన ఇంట్లో ప్రతిరోజు పండగే కదా పంతులు గారు.
ఆ రోజు ఒకరి ముఖ్యమైన పుట్టినరోజు జరగబోతోంది.
ఏమండి, పుట్టినరోజు పండగ ఖర్చు అంతా మనం అనాథాశ్రమానికి పంపుతాం కదా.
కానీ దీనికి ప్రత్యేకత ఉంది నాయన.
ఏంటది?
ఆ రోజు మన రాజయ్య గారి 100వ పుట్టినరోజు.
తాతయ్య, yeah, congrats congrats. Thank you thank you. Taj Mahal ప్రపంచానికి వండరైతే నువ్వు ఈ జిల్లాకే వండరు తాతయ్య.
అదేమిట్రా?
ఓ మనిషి 100 ఏళ్ళు బతకడం వండరే కదా సీనియర్.
అరే, మనిషి ఎన్నేళ్ళు బతికాడని కాదురా జూనియర్, ఎంత తృప్తిగా బతికాడన్నది ముఖ్యం.
నీ లైఫ్కే తాతయ్య తృప్తిగానే సాగుతుందిగా.
మనిషి జన్మకి తృప్తి అనేది ఉండదురా.
మాకెవరికి ఏ లోటు లేకుండా చేసినా నీ జీవితంలో కూడా లోటు ఉందా తాతయ్య? చెప్పు తాతయ్య, నిన్ను తృప్తిపరిచే అవకాశం ఇవ్వు. మా సీనియర్ జీవితాంతం గుర్తుంచుకునే గిఫ్ట్ ఇచ్చే అవకాశం ఇవ్వు తాతయ్య.
జూనియర్, అది చిన్న విషయం కాదురా.
ఎంత పెద్ద సమస్య అయినా పర్లేదు తాతయ్య, చెప్పు.
అది చెప్పాలంటే చాలా కాలం వెనక్కి వెళ్ళాలిరా. ఇప్పుడు మనం ఉన్న ఈ రాజానగరం 30 ఏళ్ల క్రితం నిమ్మళ్ళపాలెం అనే పల్లెటూరు.
రే సూరయ్య, రెండు కత్తులట్టుకొచ్చి బొండాలు సెలపండిరా, అందరూ తాగుతారు.
ఏమిటి నాన్న ఆలోచిస్తున్నావు? ఫారిన్లో అన్నీ సెటిల్ చేసుకుని మమ్మల్ని ఎందుకు నాన్న అర్జెంటుగా ఇండియాకి వచ్చేయమన్నారు?
ఇక్కడుండి మేమేం చేయాలి నాన్న?
చాలా చేయొచ్చురా. మనకు తరతరాలుగా వస్తున్న ఆస్తితో పాటు నేను సంపాదించింది, మీరు విదేశాలకు వెళ్ళి సంపాదించింది చాలా ఉంది. మనం ఇంకా సంపాదన కోసం ఉన్న ఊరు వదిలి విదేశాలకు వెళితే సంపాదన పెరుగుతుందే కానీ సంతృప్తి కలగదు.
ఆ మాట నిజమే నాన్న.
అందుకే మహాత్ముని అనుచరుడిగా నా ఆశయం ఏమిటంటే, మనందరం కలిసి ఉండి మన ఊరిని డెవలప్ చేద్దాం, మన చుట్టూ ఉన్న ప్రజలకు ఉపాధి కల్పిద్దాం, స్కూళ్ళు, కాలేజీలు, ఫ్యాక్టరీలు కడదాం. ఈ రకంగానైనా ఊరిని అభివృద్ధి చెయ్యాలి. ఎందుకంటే బ్రతుక్కి చావనే హద్దు ఉన్నట్టే సంపాదనకి తృప్తి అనే హద్దు ఉండాలిరా.
అమ్మా, ఉన్న ఊరు గొప్ప కోసమే మనకున్న సంపదని ఒక మహత్కార్యాన్ని మా ముందుంచారు నాన్నగారు.
నీ చల్లని చూపుతో మా ప్రయత్నం విజయవంతం కావాలని ఆశీర్వదించమ్మా.
హలో
హలో రాజయ్య, నేనురా.
ఒరే మూర్తి, ఎన్నాళ్ళకి జ్ఞాపకం వచ్చానురా, బాగున్నావా?
బాగానే ఉన్నానురా. నీ బిడ్డలేమో అమెరికా వదిలేసి నీ దగ్గరకు వచ్చారు, నా బిడ్డలేమో నన్ను వదిలేసి అమెరికా వెళ్ళారు.
రే, కలల్ని పిల్లల్ని కనడం వరకేరా మన చేతుల్లో ఉంది, తర్వాత నడిపించేదంతా విధేరా.
మరి సాయి అని ఒక మంచి కుర్రాడు ఉన్నాడురా, బాగా చదువుకున్నాడు, యోగ్యుడు కూడా. అతనికి ఒక మంచి ఉద్యోగం చూసి పెట్టరా.
నువ్వే యోగ్యుడు అర్హుడని చెప్పావు కదరా, వెంటనే పంపించు.
Okay, thank you very much.
ఈ చెక్కు బ్యాంకులో వేయి.
అలాగేనండి
అమ్మా శారదా, ఈ చెక్ బుక్ లోపల పెట్టమ్మా.
వస్తున్నాను తాతయ్య.
సార్.
సార్ నమస్తే.
నమస్తే. ఏం కావాలి?
ఉద్యోగం కోసం వచ్చాను.
నీ పేరు?
సాయి.
గుడ్. నువ్వు మా సైట్ దగ్గరికి వెళ్ళు, అక్కడ మా అబ్బాయి చలపతి ఉంటాడు, కలు. నేను ఫోన్ చేసి వాడితో మాట్లాడతాను.
Good morning everybody. Sir సాయంత్రానికి ఫైల్స్ బాంబే పంపాలి, లేకపోతే కంపెనీ ఆర్డర్స్ పోతాయి.
ఏంటయ్యా?
మీ సంతకాల కోసం వచ్చాను.
అందరూ ఖాళీగా కూర్చున్నారు, రౌండ్ కాపీలు ఇవ్వచ్చు కదా.
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. రైతులకు ఎరువులు లేవు.
బాబు
కాఫీ తీసుకో.
సారీ అమ్మా, నాకు అలవాట్లేదు, వస్తాను.
సాయి, పెద్ద ఆయన ఫోన్ చేస్తున్నాడా?
పెద్ద ఆయన ఎవరబ్బా?
ఫోన్ చేస్తే నేను అడిగానని చెప్పు.
దేనికిరా?
నువ్వు జాబ్ కోసం పంపిన కుర్రాడు జమ్ లాంటి వాడురా, చాలా సిన్సియర్గా పనిచేస్తున్నాడు రా.
లేదే, నేను పంపిస్తాను కుర్రాడు రాలేదురా. వాడికి ఏదో రైల్వేస్లో జాబ్ వస్తే ఆగిపోయాడు.
అయితే ఇతనెవర్రా? బాబు రా.
నమస్కారం.
ఈయనెవరో తెలుసా?
తెలీదు సార్.
నీ పేరేంటి?
సాయి, సాయి తేజ.
నేను చెప్పింది సాయి కిరణ్ రా.
ఏయ్, ఈయనెవరో తెలియనప్పుడు నేను పెద్ద ఆయన పెద్ద ఆయన అంటుంటే ఎప్పుడూ నవ్వేవాడివి కదరా.
మీరనే పెద్ద అయినా నేను దేవుడు అనుకున్నాను సార్.
ఆపండ్రా, ఆపండి. ఏమిట్రా, ఏమిటిదంతా? ఎందుకు కొడుతున్నారు?
వీడు మిమ్మల్నే కాదు నాన్న, మన ఫ్యామిలీ పరువు మొత్తాన్ని గంగలో.
ఏం చేశాడురా?
వీడు మన శారదని ప్రేమలోకి తెచ్చాడు. ఊరందరూ వీళ్ళ గురించే చెప్పుకుంటున్నారు.
మేమిద్దరం నిజంగానే ప్రేమించుకుంటున్నాం సార్.
ప్రేమ బికారి నా కొడుకులా వస్తే మేము ఉద్యోగం భిక్షమేశావురా నీకు.
నా అర్హతలు చూసిచ్చారు కదా సార్ ఉద్యోగం.
ఏమిట్రా నీ బోడి అర్హతలు? నీకన్నా ఎక్కువ అర్హతలు ఉన్న వాళ్ళు రోడ్డు మీద అడుక్కు తింటున్నారు.
నీలాంటి విశ్వాసం లేనివాడికి ఉద్యోగం ఇచ్చి మేము తప్పు చేశాం రా.
ప్రేమిస్తే విశ్వాసం లేకపోవడం ఏంటి సార్?
తల్లిదండ్రులు ఎవరో కులగోత్రాలు ఏమిటో అడగకుండా ఇంట చేర్చినందుకు ఇంటికే చెడ్డ పేరు తెచ్చారు.
ఏమండి ఏమండి ఏమండి, చూడండి మన అమ్మాయి ఎంత పనిచేసిందో.
ఏమిటే?
పూజ్యులైన పెద్దలకి నేను సాయిని ప్రేమిస్తున్నాను. నేను జీవితాంతం అతనితోనే కలిసి బ్రతకాలని నిర్ణయించుకున్నాను. నా నిర్ణయాన్ని మీలో ఎవరూ ఒప్పుకోరని తెలుసు. అందుకే తనతో కలిసి వెళ్ళిపోతున్నాను. మీ శారద. మీ శారద.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఇక్కడికి రాలేదురా.
ఇన్నాళ్ళైనా రాలేదంటే వాళ్ళు మిమ్మల్ని చాలా అపార్థం చేసుకున్నారు తాతయ్య.
కరెక్ట్రా. తప్పుదిద్దుకోవటానికి వాళ్ళను ఎలాగైనా రప్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాం. కానీ వాళ్ళ అడ్రస్ ఎక్కడున్నారో ఏమిటో
ఎలా కనుక్కోవాలి తాతయ్య వాళ్ళని?
రే, ఈ మధ్య ఓ క్లూ తెలిసిందిరా.